Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సూపర్ ఎయిట్లో వచ్చేసరికి ఇండియాతో తలపడే జట్లు ఇవే అని కూడా తెలుసుకోవచ్చు. అయితే ఏ జట్లు ఇండియాతో తలపడే అవకాశం ఉన్నాయి, వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. వచ్చే టీ ట్వంటీ ప్రపంచ కప్ వచ్చేసరికి జూన్ సెకండ్ నుంచి అయితే ప్రారంభంగానుంది. అయితే ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లో మొత్తం ఇరవై దేశాలు అయితే పాల్గొనున్నాయి. ఇరవై దేశాలను నాలుగు గ్రూపులుగా అయితే డివైడ్ చేయడం జరిగింది. ఈ నాలుగు గ్రూపుల schedule మాత్రమైతే ఐసీసీ అయితే వరకే రిలీజ్ చేయడం జరిగింది. మన టీమిండియా వచ్చేసరికి గ్రూప్ ఏలో ఉండడం జరిగింది. గ్రూప్ ఏలో వచ్చేసరికి India, Pakistan, Ireland, Canada, America దేశాలు అయితే ఉన్నాయని. అయితే టీ టీమిండియా వచ్చేసరికి తొలి మ్యాచ్ జూన్ ఫిఫ్త్న ఐర్లాండ్తో తొలి మ్యాచ్ ఆడనుంది. ఈ తొలి మ్యాచ్తో తర్వాత మన టీమిండియా వచ్చేసరికి పాకిస్తాన్ తలపడనుంది జూన్ నైన్త్న. ఇది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లు అన్నీ వచ్చేసరికి న్యూయార్క్ వేదికగా అయితే జరగనున్నాయి. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి దాదాపు యాభై ఐదు మ్యాచ్లు అయితే జరగనున్నాయి. యాభై ఐదు మ్యాచ్ల్లో వచ్చేసరికి అన్ని జట్లు అయితే తలపడనున్నాయి. అయితే షెడ్ మన టీ ట్వంటీ ప్రపంచ కప్లో సూపర్ ఎయిట్కి సాధించాలంటే గ్రూప్ స్టేజ్లో వచ్చేసరికి నాలుగు గ్రూపుల్లో టాప్ టూ పొజిషన్లో ఉన్నాయి జట్లు మాత్రం అయితే సూపర్ ఎయిట్కు అర్హత సాధిస్తాయి. సూపర్ ఎయిట్లో వచ్చిన ఎనిమిది జట్లను రెండు గ్రూపులుగా అయితే డివైడ్ చేయడం జరిగింది. రెండు గ్రూపుల్లో నాలుగు నాలుగు జట్లు అయితే ఉండడం జరిగింది. ఈ రెండు గ్రూపుల్లో టాప్ టూ టూలో ఉన్న జట్లు మాత్రమైతే సెమీఫైనల్కి వెళ్ళడం జరుగుతుంది. సెమీఫైనల్లో ఏ జట్టు గెలిస్తే ఆ జట్టుకు ఫైనల్కి వెళ్ళడం జరుగుతుంది. ఫైనల్లో గెలిచిన జట్టు అయితే కప్పు గెలవడం జరుగుతుంది. ఓవరాల్గా టీ ట్వంటీ ప్రపంచ కప్ twenty twenty four pattern మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాలుగు గ్రూపులుగా అయితే ఉండడం జరిగింది. నాలుగు గ్రూపులో group A, group B, group C. Group ఏలో వచ్చేసరికి teamindia, Pakistan, Ireland, Canada, America దేశాలు అయితే ఉన్నాయి. గ్రూప్ ఏలో చూసుకుంటే పాకిస్తాన్ తప్ప మిగతా అన్ని జట్లు కూడా చిన్న జట్లే. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మన టీమిండియా టాప్ పొజిషన్లో కొన కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కెనడా పైన ఈజీగానే విజయం సాధిస్తుంది, ఐర్లాండ్ పైన విజయం సాధిస్తుంది, అమెరికా పైన ఈజీగా విజయం సాధిస్తుంది. ఏమంటే ఓవరాల్ మ్యాచ్ వచ్చేసరికి పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్ ఓవరాల్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే తప్ప మిగతా మూడు మ్యాచ్లు మాత్రం అయితే ఈజీగా అంటే ఈజీగా టీమిండియా గెలిచే అవకాశం ఉంది. గ్రూప్ స్టేజ్లో ఫస్ట్ పొజిషన్లో కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. గ్రూప్ ఏ నుంచి అయితే టీమిండియా ఖచ్చితంగా అయితే సూపర్ ఎయిట్కి అయితే క్వాలిఫై అవుతుంది. అయితే గ్రూప్ సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియాతో తలపడే జట్లు మాత్రమైతే ఇవే ఉంటాయి. గ్రూప్ సి నుంచి, గ్రూప్ బి నుంచి, గ్రూప్ సి నుంచి వచ్చే టీమ్స్ వచ్చేసరికి గ్రూప్ బి నుంచి వచ్చేసరికి ఇంగ్లాండ్, australia రావడం జరుగుతుంది. గ్రూప్ సి నుంచి వచ్చేసరికి న్యూజిలాండ్, వెస్టిండీస్ దేశాలు రావడం జరుగుతుంది. గ్రూప్ డి నుంచి సౌత్ ఆఫ్రికా, శ్రీలంక దేశాలు అయితే సూపర్ ఎయిట్కి అయితే క్వాలిఫై జరుగుతుంది. అయితే సూపర్ ఎయిట్ లెక్క ప్రకారం అయితే టీమిండియాతో తలపడే జట్లు మాత్రమైతే ఇవే అని చెప్పుకోవచ్చు. Australia, New Zealand, శ్రీలంక దేశాలు అయితే గ్రూప్ ఎయిట్లో సూపర్ ఎయిట్లో మాత్రమైతే తలపడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ప్రత్యర్థి జట్లు వచ్చేసరికి australia, అదేవిధంగా న్యూజిలాండ్ జట్లు గట్టి పోటీని ఇవ్వనున్నాయి సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియాకు. ఈ రెండు జట్ల పైన గెలిస్తేనే టీమిండియా ఫైనల్కి వెళ్ళే అవకాశం, సెమీఫైనల్కి వెళ్ళే అవకాశం అయితే కలిగిస్తుంది. మరి చూద్దాం సూపర్ ఎయిట్లో టీమిండియా australia, న్యూజిలాండ్ జట్లతోనే తలపడుతుందా లేదా. ఓవరాల్గా మన క్యాలిక్యులేషన్ ప్రకారం అయితే సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియాతో australia, న్యూజిలాండ్ దేశాలు అయితే తలపడే అవకాశం అయితే గట్టిగా అంటే గట్టిగానే కొడుతుందని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఈ విధంగానే జరుగుతుందా, మరి ఎలా జరుగుతుందా అయితే వెయిట్ చేయాల్సిందే. మరి అప్పుడు మనం క్లియర్ కట్గా మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.